ఫ్రెండ్స్, తెలుగు హీరో ఆత్మహత్య తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని నేను లైక్ అని కామెంట్ చేయట్లేదు, దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో సూసైడ్ అనేది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ఎంతలా అంటే ప్రేమించిన వ్యక్తి I love you చెప్పకపోయినా సూసైడ్, అదేవిధంగా లవర్ త్వరగా రిప్లై ఇవ్వకపోయినా సూసైడ్, లవర్ అడిగింది తీసుకురాకపోయినా సూసైడ్, ఇంటర్ మార్కులు రాకపోయినా సూసైడ్, 10thలో ఫెయిల్ అయినా సూసైడ్, ఇలా ప్రతిదానికి సొల్యూషన్ సూసైడ్ అంటూ కొంతమంది యువత తప్పుదారిలో వెళ్తుంది. మరీ ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో కూడా కొందరు క్షణికావేశానికి సూసైడ్ చేసుకుంటూ ఉండడం అందరికీ షాకింగ్గా అనిపిస్తుంది. సినిమా ఇండస్ట్రీలో స్టార్గా మారాలి అంటే ఎంత కష్టపడాలో, ఎన్ని సాక్రిఫైస్ చేయాలో అందరికీ తెలిసిందే. అయితే ఊరికే హీరో స్టేటస్ వచ్చేది, కానీ స్టార్ హీరో హీరోయిన్ స్టేటస్ అందుకున్నా కూడా కొన్ని వ్యక్తిగత కారణాల చేత సూసైడ్ చేసుకునే అభిమానులకి తీవ్ర శోకాన్ని మిగులుస్తున్నారు కొంతమంది స్టార్స్. అయితే అక్కినేని ఫ్యామిలీ నుంచి సుశాంత్ కూడా హీరోగా ఎంట్రీ ఇచ్చాడు, కానీ అనుకున్నంత స్థాయిలో సెట్ కాలేకపోయాడు. తొలి సినిమా కాళిదాస్తో ఆయన రేంజ్ ఏంటో అర్థమైపోయింది. ఆ తర్వాత 2-3 సినిమాలు వచ్చి అవి కూడా ఫ్లాప్ అవడంతో భారీ ట్రోలింగ్ ఎదుర్కోక తప్పలేదు. అయితే ఒకానొక టైంలో సుశాంత్ పై చాలా దారుణంగా ట్రోల్ చేశారు జనాలు. ఆ డిప్రెషన్కి తట్టుకోలేక సుశాంత్ ఇంట్లోనే సూసైడ్ అటెంప్ట్ చేశాడట. వెంటనే గమనించిన ఇంట్లో వాళ్ళు అతగాడికి బుద్ధి చెప్పి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించారట.